ఫ్రెండ్స్, సొరకాయ కర్రీ ఫ్రెండ్స్ సూపర్ సూపర్ టేస్టీగా, సింపుల్గా, ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా చెప్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి. కడాయి పెట్టుకొని ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొద్దిగంత జీరా వేసుకుందాం. ఇందులో ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక ఫిఫ్టీన్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ సొరకాయ తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. హాఫ్ కేజీ సొరకాయకి ఫిఫ్టీన్ మిర్చి పర్ఫెక్ట్గా సరిపోద్ది. కొద్దిగా కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. మేము కారం తింటాం కాబట్టి ఫిఫ్టీన్ మిర్చి వేసాను ఫ్రెండ్స్. ఆనియన్స్ మిర్చి చక్కగా ఫ్రై అయ్యాయి. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు, కొద్దిగంత సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కేజీ సొరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చక్కగా స్మాల్ సైజులో కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. వీటిని చిన్నగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, కొలతల వేజ్గా. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేశాక గ్యాస్ సిమ్లో ఉంచి కొద్దిసేపు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం.
ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ మంచిగా పైకి వచ్చింది. ఈ విధంగా వచ్చిందంటే కర్రీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్టు. సొరకాయ కూడా చక్కగా ఉడికింది ఫ్రెండ్స్. లేత సొరకాయ కాబట్టి త్వరగా అయిపోయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, చక్కగా కర్రీ ప్రిపేర్ అయింది. చాలా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్ కర్రీ. సింపుల్గా టేస్ట్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.